నమస్కారం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం వినాయక చవితి సందర్భంగా భారతీయ తీర్థ పురస్కార గ్రహీత అలాగే తత్వం చారిటబుల్ ట్రస్ట్ మేనేజర్ అయిన మన పసర్లపూడి శ్రీనివాస బంగారయ్య శర్మ గురువుగారి దగ్గరికి వచ్చేసాం. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you గురువుగారు. గురువుగారు, వినాయకుడి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా వినాయకుడి గురించి తలుచుకుంటూనే ఉంటాం. కానీ అసలు వినాయకుడి అంటే ప్రాచీనత గురించి చెప్పమంటే ఆ గణేశుడి ప్రాచీనత గురించి ఏం చెప్తారు గురువుగారు?
గణేశుడి యొక్క ప్రాచీనత తెలుసుకోవాలి అంటే గణపత్యుపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉందమ్మా. ఆ ఉపనిషత్తులో నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సర్వం ఖల్విదం బ్రహ్మాసి అని ఉంటుంది. అంటే ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే మహేశ్వరుడు, సమస్తమైనటువంటి ఆ పరమార్థ తత్వాన్ని చెప్పే మొత్తము ఆయనే. ఆయన కంటే సనాతనమైనటువంటి దేవుడు ఇంకొక ఆయన లేడు. ఒకటి. రెండు, పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకునేటప్పుడు ముందు వినాయకుడికి పూజ చేసుకొని గణపతి ప్రార్థన అయిన తర్వాతే వాళ్ళు వివాహం చేసుకున్నట్టుంది. పార్వతీ పరమేశ్వరుల వివాహానికే ఆయన ఉన్నాడు అంటే ఆయన ఎప్పటివాడు? సనాతనుడు. ఈ ఇరువురి తపస్సుకి మెచ్చి ఆయన వీళ్ళకి బిడ్డగా జన్మించాడు. ఇంకా ఎప్పటివాడయ్యా అంటే భండాసురుడు ఇత్యాది రాక్షసుల్ని చంపాల్సి వచ్చినప్పుడు మీకు లలితా సహస్రనామంలో ఉంటుంది, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఆయన ఆ కామేశ్వరి అమ్మవారి రాక్షసుణ్ణి ఎలా చంపాలి, ఈ విఘ్న యంత్రం అనేది వీడిచ్చాడే, ఈ విఘ్న యంత్రాన్ని ప్రహర్షక మొత్తము నాశనం చేసినటువంటి మహానుభావ అని ఆయనకు పేరు. అది ఈ కామేశ్వరి అమ్మవారు ఆయన కంట్లోకి ఇలా చూడంగానే ఒక్కసారి వినాయకుడు ఉద్భవించి పరిపూర్ణంగా అక్కడ ఇచ్చేసినట్టుగా ఉంటుంది, విఘ్న యంత్రాన్ని ప్రహర్షణ చేసినట్టు. కాబట్టి వినాయకుడు ఎంత వినాయకుడు ఎంత సనాతనుడయ్యా అంటే చాలా సనాతనమైనటువంటి వాడు. ఇంకా విఘ్నేశ్వరుడు ఎంత సనాతనుడు అని తెలుసుకోవాలి అంటే సృష్టికి పూర్వము బ్రహ్మదేవుడు కూర్చొని తపస్సు చేస్తున్నాడు. సరే, కష్టపడి ఒక సృష్టిని ఆరంభం చేశాడు. ఈ సృష్టిని ఆరంభం చేసి అతను ఇక్కడ పెట్టాల్సిన ముక్కు ఇక్కడ, ఇక్కడ పెట్టాల్సిన చెవు ఇంకో దగ్గర పెడుతుంటే జనాలు, మిగతా ప్రజలు, ప్రాణికోటి ఆయన మీదకి దండెత్తింది. ఏమిటయ్యా ఇన్ని ఇబ్బందులు పెడుతున్నావు మాకు అని.
ఆయనకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ తపస్సు చేసి ఎలా అయినా సరే నేను సృష్టి సక్రమంగా చేయాలి, నేను సృష్టి సక్రమంగా చేయాలంటే ఏం చేయాలి అని తపస్సు చేస్తూ కూర్చుంటే మాఘమాసంలో కృష్ణపక్షములో చతుర్దశి నాడు స్వామివారికి చక్కగా గణపతి ఇట్లా ప్రత్యక్షమయ్యారు బ్రహ్మదేవుడికి. అయ్యి, నాయనా ఏమిటి నీ కోరిక, దేనికోసం అంటే, స్వామి ఈ సృష్టి అంతా చాలా కష్టంగా ఉంది, మీరెవరు? నన్ను వక్రతుండు అంటారు. వక్రతుండ గణపతిగా ఆయనకు దర్శనమిచ్చారు. వెంటనే పో, నీకు సిద్ధిస్తుంది, నువ్వు సృష్టి సక్రమంగా చేయగలుగుతావని ఆశీర్వదించారు. కాబట్టి సృష్టికి పూర్వమే ఉన్నటువంటి దేవుడు, బ్రహ్మాది దేవతలు తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై అనుగ్రహించినటువంటి దేవుడు. కాబట్టి అలాంటి మహానుభావుడైనటువంటి ఆ స్వామి ఎంత సనాతనుడయ్యా అంటే ఆయన కంటే ముందేదీ లేదు, ఆయన తర్వాత ఇంకేది ఉండే అవకాశం లేదు, అంతా ఆయనే. ఒకవేళ ముందు వెనక ఏదైనా ఉంది అంటే మొత్తము కూడా ఆయనే అవుతాడు తప్ప ఇంకొకటి అయ్యే అవకాశం లేదు. ఇది ఆయన యొక్క సనాతనత్వానికి గుర్తం. ఇంకా ఒక్క ముక్కలో చెప్పాలి, ఎంత సనాతనుడు ఈ విఘ్నేశ్వరుడు అంటే, మనకి యోగశాస్త్రంలో చక్రాలున్నాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారాలు అని. ఈ మూలాధారము అనే చక్రము శరీరం ఉన్న ప్రతి వాళ్ళకి ఉంటుంది. అది పరమేశ్వరుడైనా, పార్వతీ అమ్మవారికైనా, నీకైనా, నాకైనా, ఎవరికైనా మూలాధార చక్రం ఉండి తీరాల్సిందే. ఒక ఉపాధి ఉంది అంటే మూలాధారం ఉంటుంది. ఆ మూలాధార చక్రము ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి ఈయన అధిష్టాన దైవంగా దాన్ని కాపాడుతున్నవాడు. అందుకనే త్యాగరాయ స్వామి వారు మూలాధారజు నాదమెరుగుటే ముదముగ మోక్షమురా అని చెప్పాడు. మూలాధారజు నాదమెరుగుటే ముదముగ మోక్షమురా అన్నాడు ఆయన. అందుకని ఈ మూలాధార చక్రం ఎప్పుడుందో అప్పటి నుంచి ఉన్నవాడు గణపతి. అందుకనే ఆయన్నే ఆది మధ్యాంత రహితుడిగా, సాధించడానికి ఏదైనా వస్తువు ఉంది అంటే తత్వం అసి, అది నేను ఒకటే అని చెప్పాల్సినటువంటి సందర్భం కూడా ఆయనదే అని. ఇంత సనాతనుడు విఘ్నేశ్వరుడు.
నిజంగా గురుగారు, నిజంగా వినాయకుడి ప్రాచీనత అంటే ఏంటో ఇప్పుడు నాకు నిజంగా అర్థమైంది. గురుగారు, మనం వినాయక చవితి రోజు ముఖ్యంగా అందరూ పాలవెల్లిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అంతే పాలవెల్లి కట్టుకోవడం అనేది ఆనవాయితీగా ఉండాలా, లేదంటే ఎవరైనా పాలవెల్లిని ఏర్పాటు చేసుకోవచ్చా?
సాధారణంగా ఆనవాయితీతోటే పానవల్లి పాలవెల్లి కట్టుకోవడం ఉంది. ఆనవాయితీ లేకపోయినా పాలవల్లి కట్టుకోవడం వల్ల వచ్చిన దోషం ఏం లేదు. అంటే ఒక ఆచారం మధ్యలో పెట్టుకున్నారు. కారణం ఏమిటి అంటే ముత్యము అనేటటువంటిది సముద్రంలో దొరుకుతుంది.
ఏనుగు తలలో దొరుకుతుంది. మళ్ళీ అలాంటి ముత్యమే వెదురు బొంగులోంచి కూడా వస్తుంది. కాబట్టి వెదురులోంచి ముత్యం వస్తుంది కాబట్టి ఏనుగు తలలోంచి కూడా ముత్యాలు వస్తాయి కాబట్టి ఈ వెదురులోంచి కూడా ముత్యం వచ్చే లక్షణం ఉంది కాబట్టి ఆ వెదురుని ప్రకృతికి గుర్తుగా తీసుకొని ఆ శిరస్సు మీద పాలవెల్లిగా కడతారు. కట్టి ఏం చేస్తారు, ఈ మొత్తము మొక్కజొన్న పొత్తులని, పండ్లని, రకరకాలైనటువంటి పత్రిని అన్నిటినీ ఇట్లా వేలాడదీసి చక్కగా ఆయనకి ఇష్టమైనటువంటి మోదక ఫల మోదకాలు కానివ్వమ్మ, లేకపోతే వెలగపండు వెలగపండుని తీసుకొని వచ్చి ఏనుక్కి చాలా ఇష్టం కాబట్టి ఆ ఆహార పదార్థాలన్నీ కూడా ఇట్లా వేలాడదీస్తూ ఈ పాలవెల్లి అనేటటువంటిది కడతారు. పాలవల్లి ఆచారంగా కట్టుకోవడమే ప్రధానంగా సంప్రదాయం ఉంది. కానీ ఆచారం లేకపోతే కట్టుకుంటే వచ్చిన నష్టమేం లేదు. ఎందుకంటే ప్రకృతి మొత్తము ఆయన యొక్క వెల్లి గొడుగే, పైన కింద అంతా ప్రకృతిమయమైనటువంటి దేవుడు ఆయన చెప్పడానికి పాలవెల్లి అనేది మనం కట్టుకుంటూ ఉంటాం.
గురుగారు, ఇంత మన వినాయకుడు అంటే ఒక పెద్ద ఆకారం అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. అంత పెద్ద వినాయకుడు ఇంత చిన్న ఎలకని వాహనంగా ఆయన తీసుకోవడం వెనక ఆంతర్యం ఏంటి?
ఆ మూషికాసురుడు అనేటటువంటి వాడు ఓ రాక్షసుడు, చాలా బలమైనటువంటి, చాలా శక్తి ఉన్నటువంటి, అనన్య సామాన్యమైనటువంటి రాక్షసుడు. ఈ రాక్షసుడైనటువంటి వీడు గణపతిచే నిర్జింపబడి నన్ను నీ వాహనంగా చేసుకో అని ప్రార్థించాడు. వాహనం కింద పెట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని ఏమని పిలుస్తాం సంస్కృతంలో? మూషికము అని పిలుస్తాం. మూషికము అంటే ఎలక. ఆ మూషికము అనేటటువంటి ఎలక ముష్ అనేటటువంటి ధాతువు నుంచి వచ్చింది. ముష్ అంటే దొంగ అని అర్థం. ముష్కరులు అని పిలుస్తుంటాం కదా, దొంగ. ఈ ఎలకకి మన లోపల ఉన్న జీవుడికి తేడా ఏం లేదు. ఎలక ఏం చేస్తుందమ్మా, చక్కగా బయటికి వెళ్తుంది, అక్కడ బియ్యమో ఆహారమో ఏదో ఉంటే పండో ఏదో ఫలమో తీసుకుంటుంది, తెచ్చుకొని దాని కంతలో పెట్టుకొని ఆనందంగా అనుభవిస్తూ ఉంటుంది. ఈ జీవుడు అనేవాడు లోపల ఈ శరీరము లోపల కూర్చొని ఈ దొంగ ఏం చేస్తున్నాడయ్యా అంటే కళ్ళు అనే ఇంద్రియాల ద్వారా బయట విషయాలన్నీ లోపల తెచ్చుకుంటున్నాడు, చెవులు అనేటటువంటి ఇంద్రియాల ద్వారా బయట విషయాలు తెచ్చుకుంటున్నాడు, ఈ నోరు అనేటటువంటి ద్వారా బయట పదార్థాలన్నీ లోపలికి తీసుకొచ్చుకొని లోపల అనుభవిస్తున్నాడు, చర్మము ద్వారా స్పర్శని అనుభవిస్తున్నాడు, ముక్కు ద్వారా గంధము అనేటటువంటిది బయట నుంచి తీసుకొని వచ్చి ఆ ఎలక ఏం చేస్తోందో ఈ జీవుడు కూడా అదే విధానంలో దొంగతనం చేసి బయట నుంచి అనేక వస్తువుల్ని తీసుకొని వచ్చి అనుభవిస్తూ ఉన్నాడు. ఈ అనుభవిస్తూ ఉన్నటువంటి లక్షణము ఎలకకి ఉంది కాబట్టి దొంగతనం చేసేటటువంటిది. ఈ జీవుడు అనేటటువంటి వాడిని నేను కాబట్టి నాకు ఆ ఎలకకి ఏం తేడా లేదు. పరమాత్మ కంటే జీవుడు చాలా చిన్నగా భావిస్తాడు ద్వైతంలో ఉన్నప్పుడు.
నాయన ఎప్పుడైతే నువ్వు నాకు వాహనమై నేను నిన్ను అధిష్ఠించి కూర్చుంటానో నీకు నాకు ఆ భేదం రా, నువ్వు నేను ఒకటే అయిపోతాను, నాలో భాగం అయిపోతావు. అంటే ఈ జీవ బ్రహ్మాత్మీయక యోగము అనేది సుస్పష్టంగా అర్థమవ్వడానికి అద్భుతమైన వేదాంత రహస్యం ఇది. కాబట్టి ఇక్కడ ఎలక అనేటటువంటి దాన్ని వాహనంగా తీసుకున్నాడు. ఇంకొకటి ఏమిటి అంటే ఆయన్నే ఉచ్చిష్ట గణపతి అని కూడా పిలుస్తాం. ఉచ్చిష్ట గణపతి అంటే ఉచ్చిష్టం అంటే ఎంగిలి. అదేమిటి ఎంగిలి ఎక్కడైనా గణపతి అంటాం బాగుందా అసలు వినటానికి? లేదు కదా. కాదు, ఇక్కడ అర్థం ఏమిటయ్యా అంటే మన నోరు ఒక కలుగులాగా ఉంటుంది. ఈ నోట్లో ఉండేటటువంటి నాలుక శబ్దం చేయాలి అంటే ఎలకలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ తిరిగేటటువంటి నాలుక అటు ఇటు తిరిగితేనే శబ్దం బయటికి వస్తుంది. నాయనా నీ నాలుక అనేటటువంటి ఎలకలాంటి దాన్ని వాహనం చేసుకున్నటువంటి అక్షరస్వరూపమైన దేవుణ్ణి నేనేరా అని చెప్పి ఈ తిరిగేటటువంటి నాలుకకి అధిష్టాన దేవత ఎవరు అంటే శబ్దము అధిష్టాన దేవత సరస్వతి అయితే, ఈ సరస్వతి అనేటటువంటి శబ్దము మనకి వైఖరిగా బయటకు వస్తుంది. ఈ వైఖరికి మూలం ఏమిటి అంటే మూలాధార చక్రంలో మనకి వాక్కు నాలుగు రకాలు, పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని. పర అనే వాక్కుగా గణపతి దగ్గర ఉండి వైఖరి అనే సరస్వతిగా బయటకు వస్తుంది ఈ ఉచ్చిష్టము అనేటటువంటి నాలిక ద్వారా. కాబట్టి ఆయన్ని ఉచ్చిష్ట గణపతి అని పిలవడంలో కూడా ఇన్ని రకాలైనటువంటి సంకేతాలు మనకి ఆ నాలుక అనేటటువంటిది ఆ స్వామివారి యొక్క వాహనంగా చెప్పడంలో ప్రధానమైనటువంటి కారణం. శబ్దబ్రహ్మానికి మొత్తం నాలుక రూపంలో, జీవుడికి మొత్తం అనుభవిస్తున్నటువంటి జీవుడికి మొత్తము దాని మీద గణపతి వస్తేనే నీకు మోక్షము, నాలుక మీదకి గణపతి వస్తేనే. అందుకనే మనం పుస్తకాలు ఇవి పెట్టుకొని పూజ చేసుకొని గణపతి పూజ చేయందే సరస్వతి అమ్మవారికి కూడా చేయం. పరా ఉంటేనే ప మనకి వైఖరి వచ్చేది. అందుకని గణపతి పూజ అనేటటువంటిది అంత ప్రత్యేకంగా చెబుతూనే ఈ ఎలక అనేటటువంటి దాన్ని వాహనంగా పెట్టుకొని అక్కడ తెచ్చినటువంటి ఆహారాలన్నీ కూడా నాకు కాదు అని ఆ పండ్ల దగ్గర అక్కడ ఎలక కూర్చొని ఉంటుంది. ఓరి పిచ్చివాడా, ఈ భోగభాగ్యాలు భోగ్య వస్తువులన్నీ నా దగ్గర కూర్చొని ఉంటే నీకు అవే వెంటబడి వస్తాయిరా, నువ్వేం పడి తిరగక్కర్లేదు కష్టపడి అని చెప్పి ఆ ఎలక సంకేతంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ జీవుడి మీద, ఈ ఎలక మీద గణపతిని ఎవడు కూర్చోబెట్టుకుంటాడో, ఈ జీవుడు ఎవడైతే గణపతే సర్వస్వం అని కూర్చోబెట్టుకుంటాడో వాడు సమస్తాన్ని పొందినటువంటి వాడవుతాడు.
గురువుగారు, అంటే వినాయక చవితి సందర్భంగా రకరకాలుగా గణపతులను ఏర్పాటు చేస్తూ ఉంటారు. రకర అన్ని అనేక రకాల్లో గణపతులు మనకు కనిపిస్తూ ఉంటారు. అసలు గణపతులు ఎందరు?
గణపతి ఒకడే అమ్మ. ఆ ఒకడే అయినటువంటి గణపతి అనేక రూపాల్లో, అనేక సందర్భాల్లో, అనేక అవసరాలని బట్టి ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణా రూపకల్పతే అని రకరకాలుగా ఆయన చెప్పబడ్డాడు. ఈ గణపతి ఒక సందర్భంలో మూలాధారంలో ఉన్నప్పుడు లోహిత వర్ణంలో ఉండే గణపతిగా ఉంటాడు.
నృత్యం చేస్తుంటాడు. నితాంతకాంత దంతకాంతమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం విచింత్యమేవ యోగినాం అనంగానే ఆయన నాట్యం చేస్తున్నట్టుగా కనిపిస్తాడు. నృత్య గణపతి అంటాం. అర్క గణపతి, అదే మనం సూర్యుడి యొక్క శక్తిని మొత్తాన్ని తీసుకున్న జిల్లేడు యొక్క మూలాన్ని తీసుకున్నప్పుడు ఆయనే అర్క గణపతిగా ఉంటాడు. ఓ సందర్భంలో మోదకాలని తీసుకుంటూ మోదక గణపతిగా ఉంటాడు. ఒక సందర్భంలో వినాయకుడిగా ఉంటాడు. ఒక సందర్భంలో మహాగణపతిగా ఉంటాడు. ఇలా ఒక రూపమని కాదమ్మా, ఒక ఎనిమిది రకాలు ప్రధానంగా తీసుకున్నారు. అదే మనకి మయూర గణపతి అని ఇట్లా రకరకాలుగా ఎనిమిది గణపతులు మహారాష్ట్రలో మనకి కనిపిస్తాయి. ఈ ఎనిమిది గణపతులు మళ్ళీ ఏడుగా విభజించి యాభై ఆరు శక్తులుగా కాశీ నగరానికి మొత్తం ఏడు ప్రాకారాలు ఉంటాయమ్మా. ఈ ఏడు ప్రాకారాల్లో ప్రాకారానికి ఎనిమిది గణపతులు చప్పున అష్టదిక్కుల్ని గుర్తు చేస్తున్నట్టుగా ఎనిమిదేళ్ల యాభై ఆరు గణపతులు ఉన్నారు. తంత్ర విద్యలో యాభై ఆరు గణపతులు ఉన్నట్టుగా చాలా విశేషంగా గణపతి గురించి మనకు ప్రత్యేకంగా చెప్పబడుతుంది. ఈ యాభై ఆరు గణపతులేనా అంటే నూట ఎనిమిది గణపతులుగా స్వామి అనేకమైనటువంటి రూపాల్లో, అంటే ప్రకృతి అంతా ఆయనే అయినప్పుడు గణానాంత్వా గణపతి గుంహవామహే, గణాలకి గణపతి. నువ్వు ఎన్ని గణాలు చేస్తే అందులో ఒక గణపతి కనిపిస్తాడు. ఈ సృష్టిలో ఎన్ని గణాలు ఉన్నాయి? అనేకమైన ఓ మారేడు చెట్టు అంటే అనేక రకాల మారేడు చెట్లు ఉంటాయి. ఓ మామిడి చెట్టు, ఓ వంద రకాల మామిడి చెట్లు ఉంటాయి. ఈ మామిడి చెట్లు మొత్తానికి ఒకటైతే మళ్ళీ అందులో ఉండే గణాలన్నిటికీ కూడా ఆయనే అధిపతి. అంటే అన్నిటికీ ఒకటే అయి ఉండి అనేక రకాలుగా అన్నిటికీ మూలమై రక్షించేటటువంటి స్వామి గణపతి. కాబట్టి ఆ గణపతి యొక్క రూపాలు ఎన్ని అంటే అనన్య సామాన్యమైనటువంటి రూపాలు ఆ స్వామికి ఉన్నాయి.
గురుగారు, తొమ్మిది రోజులు గణపతిని తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఆరాధిస్తాము, అలాగే మండపాల దగ్గర కూడా ఆరాధిస్తూ ఉంటాం. కానీ తొమ్మిది రోజుల తర్వాత ఆ గణపతిని ఖచ్చితంగా నిమజ్జనం అనేది అయితే చేస్తారు. అసలు ఇన్ని రోజులు పూజించిన గణపతిని తొమ్మిదో రోజు నిమజ్జనం చేస్తుంటే కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ నిమజ్జనం అనేది ఎందుకు చేయాలి?
అమ్మ ఇప్పుడు గణపతిని ఎలాంటి విగ్రహంతో పెట్టాలండి అంటే ఇప్పుడు అంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రకరకాల రంగులు ఇవి వాడుతున్నారు, కానీ మన సంస్కృతి కాదు. ఇదేమి ఋతువు? వర్ష ఋతువు. వర్ష ఋతువులో వర్షం వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు బాగా మట్టి వస్తుంది. మనం ఏం చేస్తామంటే అక్కడికి వెళ్ళి నీళ్ళల్లో నుంచి బంకమట్టి తీసుకొని వచ్చి ఆ స్వామివారిని చక్కగా తయారు చేసుకుంటాం. ఆయన ప్రకృతి దేవుడు కాబట్టి ఆ నీళ్ళల్లో ఉండే బంకమట్టిని తీసుకొని వచ్చి చేసుకుంటాం. ఈ చేసుకున్నప్పుడు ప్రకృతిలో ఉండే ఔషధులన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ స్వామివారికి అన్ని పూజలు చేస్తాం. ఈ తొమ్మిది రోజులు ఈ నీళ్ళల్లో ఉండేటువంటి బంకమట్టికి శక్తినిచ్చి దాన్ని రకరకాలైనటువంటి ఔషధులు మంత్రాలతోటి పూజ చేసుకొని అనేకమైనటువంటి నివేదనలు అన్నీ చేసుకొని స్వామిని ఆవాహనం చేసుకొని ఈ తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
బంకమట్టి ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్ళల్లో నుంచి వచ్చింది కదా. ఆ స్వామి ఎక్కడి నుంచి వచ్చాడో యథాస్థానం ప్రవేశయామి, నువ్వు స్వస్థానానికి వెళ్ళయ్యా అన్నప్పుడు నీళ్ళల్లో నుంచి వచ్చినటువంటి బంకమట్టి ఎక్కడికి వెళ్ళాలి? ఆ నీళ్ళల్లోకే మోస్ట్ మెడికేటెడ్ అయ్యి, వానాకాలంలో ఏంటి మొత్తం అంతా వాన నీళ్లు బురద నీళ్లు అన్నీ వచ్చి ఈ బురద బురదగా మొత్తం ఉంటుంది. ఈ బురదని మొత్తము శుద్ధి చేసి జనాలకి రోగం రాకుండా ఉండడం కోసం ప్రకృతిలో ఇరవై ఒక్క రకాలైనటువంటి అద్భుతమైన పత్రిని తీసుకొచ్చి ఒక్కొక్క పత్రికి ఒక్కొక్క రోగాన్ని తీసేసేటటువంటి గుణం ఉంది. ఓ పక్కన మారేడంటారు, నేరేడంటారు, జిల్లేడంటారు, ఇట్లా రకరకాలైనటువంటి గరిక తీసుకొని వచ్చి పూజ చేస్తాము. అలాగే దేవదారు పత్రాలు అంటాము. అట్లా అన్నీ తీసుకొని వచ్చి స్వామివారికి పూజ చేసి అది మొత్తము మళ్ళీ ఆ నీళ్లల్లో శక్తినిచ్చేట్టుగా వదిలిపెట్టి తద్వారా మనం అందరం ఆరోగ్యంగా ఉండం. ఇందులో నీతి ఏమిటయ్యా అంటే, నీళ్లల్లో ఉన్నప్పుడు మట్టి, నువ్వు గణపతిని పిలిచావు, పిలిచినప్పుడు గణపతి మంత్రంతో ఆవాహన అయ్యాడు. అయిన తర్వాత నువ్వు మళ్ళీ ఉద్వాసన చెప్పావు. ఇప్పుడు ఆ మట్టి ఏం చేయాలి? ఉద్వాసన చెప్పిన తర్వాత ఆ దేవుడి మహిమ నువ్వు ఒక రోజుకో రెండు రోజులకో పిలుచుకొని చేసుకున్నావు. చేసుకున్న తర్వాత అయ్యా నువ్వు మేము పిలిచినటువంటి పని అయిపోయింది అని చెప్పి నమస్కారం చేసుకున్నావు, పూజ చేసుకున్నావు. ఇప్పుడు ఆ దేవత వెళ్ళాక ఆ విగ్రహాన్ని ఏం చేస్తారు? ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడే తీసుకొని వెళ్ళి కలిపేస్తారు. అందుకని నిమజ్జనం చేయటం. స్వామి అంటే రూపము అనుకోవద్దు. ఇప్పుడు ఏ నీళ్లల్లో కలుస్తున్నాడో ఆ నీళ్లు మొత్తం గణపతిమయం. ఏ ప్రకృతిలో స్వామి ఉన్నాడో ఆ ప్రకృతి అంతా గణపతిమయం. ఏ ఏ వృక్షాలను తీసుకొచ్చి స్వామికి పూజ చేస్తున్నామో అదంతా గణపతిమయం. ఏ ఏ ఆహారాలు తీసుకొని వచ్చి స్వామికి మనం నివేదన చేస్తున్నామో అదంతా గణపతిమయం. గణపతి సర్వే సర్వత్రా అంతటా ఉన్నాడు అని తెలుసుకోవడమే నిమజ్జనం చేయటం. నాకు అర్థం కాలేదయ్యా అందుకని రూపం పెట్టుకున్నా, కానీ నేను వెళ్ళిపోనంగానే అంతటా నిండిన వాడివైపోయావు కాబట్టి ఈ రూపాన్ని మళ్ళీ పెట్టి నిన్ను రూపముగాను నిరాకారముగాను రెండు రకాలుగాను నేను పూజ చేస్తాను అని చెప్పడమే నిమజ్జనంలో ఉన్న అంతర్యం.
గురుగారు, అసలు ఈ నిమజ్జనం అనేది ఎప్పటి నుంచి ఆచారంలో ఉంది? ఇప్పుడైతే కొన్ని బాజా భజంత్రీలని వినాయకుడి నిమజ్జనం మనం రకరకాలుగా చేస్తూ వస్తున్నాము. అసలు నిమజ్జనం ఏ విధంగా చేయాలి? ఇంతకు ముందు నుంచి ఇది ఆచారంగా ఉందా?
ఎప్పుడైతే స్వామివారి పూజ చేసుకోవాలి అని కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తే ఋషులందరికీ శమంతకోపాఖ్యానం అయిపోయిన తర్వాత ఆయన ఆదేశించి ఈరోజు స్వామివారి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకొని అక్షతలు నెత్తి మీద వేసుకొని ఎవరైతే ఈ కథ వింటారో వాళ్ళకు ఉండదు. అంతకుముందు ఋషులకి వరం ఇచ్చారు పార్వతీ అమ్మవారు. ఏమిటి నాయనా, మీరు గణపతిని పూజ చేసుకునేంత దాకా మీకు నీలాప నిందలు ఈ రోజున రావు అని. కాబట్టి ఈ నీలాప నిందలు అనేటటువంటి వాటి నుంచి మనం దూరం కావాలి అనే కథ ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి కూడా ఈ గణపతిని పెట్టుకోవడం, ఆరాధన చేసుకోవడం, ఆ విగ్రహాన్ని నీళ్లల్లో నిమజ్జనం చేయడం అనే సంప్రదాయం ఆ రోజు నుంచి ఉంది. ఇదేం కొత్తగా వచ్చింది కాదు.
అనేక రకాలైనటువంటి ఉత్సవాలుగానే ఆ రోజుల్లో కూడా తీసుకెళ్ళి కలిపేవారు. అయితే ఏ ఇంట్లో ఆ ఇంట్లో చేసుకుండేవాళ్ళు. కానీ మనకి స్వతంత్రము రాకముందు బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనలో మనమంతా దాస్యంలో మగ్గి అల్లాడిపోతూ ఇబ్బంది పడేటటువంటి రోజుల్లో పొలిటికల్ మీటింగ్ ఏదైనా పెట్టుకుంటాము అంటే పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. లేదు మా స్వాతంత్ర్య ఉద్యమం గురించి మేము పెట్టుకుంటామంటే మీరు వెళ్ళిపోవడం కోసం పెట్టుకుంటున్నామంటే ఇచ్చేవాళ్ళు కాదు. పొరపాటున ఎక్కడైనా పెట్టుకుంటే అరెస్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ఏం చెయ్యాలో అర్థం కానటువంటి సందర్భంలో భారతదేశం అంతా కొలిచేటటువంటి దేవుడు గణపతి. అందుకని అప్పట్లో మాకు ఇట్లా గణపతిని బయట పెట్టుకొని కొలుచుకుండే సంప్రదాయం ఉంది, మేమందరం గణపతిని పెట్టుకొని మీటింగులకు వస్తాము అని చెప్పి గణపతి విగ్రహాన్ని ఊళ్ళో కూడళ్లలో అన్ని చోట్ల పెట్టుకొని అందరూ వచ్చి పూజ చేసుకుంటూ గణపతి పేరు మీద ఒకసారి అందరూ కలవడం, అక్కడ స్వాతంత్ర్యోద్యమం గురించి మాట్లాడుకొని చేయాల్సిన ప్లాన్ ఆఫ్ యాక్షను ఎలా మనం స్వాతంత్ర్యం తెచ్చుకోవాలి అని. మనకి స్వాతంత్ర్యం ఇచ్చినటువంటి దేవుడు గణపతి కాబట్టి అప్పటి నుంచి విశేషంగా ఇంట్లోనే కాకుండా బయట కూడళ్లలో బయట అన్ని చోట్ల కూడా గణపతిని ఆరాధన చేసుకోవడం, గణపతిని తీసుకొని వచ్చి ప్రతిష్ఠ చేసుకోవడం, గణపతిని చక్కగా నిమజ్జనం చేయటం, ఉత్సవంగా చేసుకోవడం అనే సంప్రదాయం మొదలైంది.
గురుగారు, గణపతి రూపం గురించి అంటే మనం అనుకుంటూ ఉంటాం భారీ రూపంగా కనిపిస్తూ ఉంటుంది. అసలు గణపతి రూపం నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి?
గణపతి భారీగా ఉంటాడు. గణపతి దగ్గర గొప్పతనం ఏమిటంటే చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ముసలివాడి దాకా అందరూ గణపతిని చూస్తే ఆనందపడిపోతారు. ఆ రూపం చూడంగానే ఎక్కడ లేనటువంటి తన్మయత్వం వస్తుంది. రెండు, గణపతి చెవులు చాలా పెద్దగా ఉంటాయి. దానికి రెండు పేర్లు ఉన్నాయి. ఒకటి శూర్పకర్ణము, ఒకటి గజకర్ణము అని. షోడశ నామాల్లో గజకర్ణము అనే శబ్దం రావడానికి కారణం ఏమిటయ్యా అంటే పెద్దగా ఉంటాయి చెవులు, ఎవరు ఏది చెప్పినా సూక్ష్మంగా గ్రహించటము అనేటటువంటిది. అంటే పెద్ద చెవులు ఎందుకు ఉండాలయ్యా అంటే వినదగును ఎవ్వరు చెప్పినా వినంతనే వేగబడక వివరింపదగున్, విన్నంతనే వేగిరపడకూడదు, వే వివరించుకోవాలన్నమాట. అట్లా ఎవరు ఏం చెప్పినా విను, విన్న తర్వాత ఖచ్చితంగా ఎవరేం చెప్పినా వినాలమ్మా. వింటం అనేది చాలా గొప్ప లక్షణం. రెండో నామం ఏమిటంటే శూర్పకర్ణ అంటారు. శూర్పములు అంటే చాట. చాట ఏం చేస్తుంది? నువ్వు పదార్థం ఏదైనా అందులో వేస్తే దాన్ని ఇట్లా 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 చక్కగా తూర్పారబడితే పొట్టు మొత్తం కిందకు పోయి పదార్థం లోపల ఉంటుంది. నీ చెవుల్లో కూడా ఎవడేం చెప్పినా విను, అనవసరమైనటువంటి పొట్టు మొత్తం బయటికి నెట్టి ఏది అవసరమో ఆ పదార్థం దాకా లోపల తీసుకొని దాన్ని ఉంచుకో. ఎప్పటికప్పుడు నీ చెవులు రిఫైనరీస్ లాగా పనిచేయాలి. అనవసరమైన పదార్థాన్ని అక్కడి నుంచి అక్కడే, నేను చెవు నుంచి చెవు నుంచే వదిలిపెడతానండి అంటారు. అదే గణపతి చెప్పేది శూర్పకర్ణ అని.
ఈ చెవిలో విన్నది ఈ చెవిలో నుంచి వదిలేస్తానండి అంటే ఊకపొట్టు మొత్తం తీసేస్తానండి, ఏది ఉంచుకోను అని చెప్పడం. ఇది ఎక్కడి నుంచి పుట్టింది అంటే గణపతి తత్వంలో నుంచే పుట్టింది. కాబట్టి ఆ గణపతి చెవుల ద్వారా మనకి తెలియపరిచేది ఏమిటయ్యా అంటే, ఎవరు చెప్పినా వినాలి, ఏది అవసరమో ఎంత అవసరమో అంతే గ్రహించాలి అని చెప్తారు. ఇక స్వామివారి యొక్క కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఏనుగు కళ్ళు కూడా చిన్నగా ఉంటాయి. కళ్ళు చిన్నగా ఉన్న ఏనుగు ఒక్కసారి తన రేంజ్లో ఏదైనా వస్తువుని చూస్తే పదేళ్ళైనా కూడా మర్చిపోదట. అంత భ గొప్పగా జ్ఞాపక శక్తి బుద్ధిలో ఉంచుకుంటుంది. కాబట్టి ఏనుగుకి చాలా గొప్పదైనటువంటి జ్ఞాపక శక్తి ఉంటుంది. అందుకని ఏనుగు అనేటటువంటి అంశం వచ్చేటప్పటికి ఆ గజముఖము నుంచి ప్రతిదాన్ని సూక్ష్మంగా చూడు, విశేషంగా జ్ఞాపక శక్తిలో దాచిపెట్టుకొని ఉంచుకో అనే తత్వం తెలుస్తుంది. ఇక ఈ ప్రపంచంలో చెయ్యి మొహానికే ఉండేటటువంటి ఏకైక ప్రాణి ఏనుగు. ఏనుగుకి చెయ్యి మొహానికి ఉంటుంది. మనందరికీ చేతులు కింద ఉంటాయి, కంఠము కింద ఉంటుంది, కానీ ఏనుగుకి ముఖానికే ఉంటుంది. అంటే ఏం చెప్తున్నారయ్యా అంటే, అనవసరమైన చోట్ల ఎక్కువ మాట్లాడుకోని నోటి మీద ఇట్లా చెయ్యి పెట్టుకుంటాం కదమ్మా, ఎక్కడ మాట్లాడకూడదో ఎక్కడ అవసరం లేదో అక్కడ మాట్లాడాల్సిన పని లేదు. కానీ నిజంగా అవసరమైన దగ్గర మనకి సంగీతంలో నిషాదానికి వెళ్ళాడు రా అంటాడు. నిషాదము అంటే ఏనుగు యొక్క ఘీంకారాన్ని నిషాదము అంటారు. ఎక్కడ అవసరమో అక్కడ ఘీంకరించి శబ్దాన్ని చెప్పు, అనవసరమైన ప్రతి దగ్గర ఊరికి అరుస్తూ కూర్చోకుండా నోటికి ఎంత అదుపు ఉండాలో తెలుసుకో అనే విషయాన్ని ఆ ఏనుగు యొక్క తొండం చూపిస్తుంది. ఆ తొండం ఏం చెప్తుందయ్యా ఇంకా గొప్ప విషయం అంటే, నువ్వు చిన్న సూదిని వేసినా పైకి తీస్తుంది, పెద్ద బర్మా టేకును పెట్టినా పైకి తీస్తుంది. అంటే అతి సూక్ష్మమైన విషయాన్ని ఒడిసి పట్టడం ఎట్లా, గొప్పదైన విషయాన్ని ఒడిసి పట్టడం ఎట్లా, ఈ రెండు నువ్వు ఎలా నేర్చుకోవాలి అనే విషయము మనకి ఆ తొండం నేర్పిస్తుంది. ఇక స్వామివారికి ఆ ఏనుగుకి ఇష్టమైనటువంటివి ఏమిటి? దంతాలు. స్వామికి కూడా ఇష్టమైనటువంటివి దంతాలు. ఈ దంతాలలో ఒక దంతాన్ని తీసి స్వామివారు ఒక రాక్షసుణ్ణి చంపడానికి, అదేవిధంగా మహాభారతం మొత్తం వ్యాసుల వారు చెప్తుంటే రాయడానికి తీసుకున్నారు. నీకు అత్యంత ఇష్టమైనది దుష్ట శిక్షణ చేయాల్సి వస్తే చేయడం కోసం వదిలిపెట్టడానికి సంసిద్ధంగా ఉండు, త్యాగం అవసరం. ఈ సమాజానికి మొత్తానికి ఉపయోగపడేటటువంటిది నువ్వు సమాజానికి అందించాలనుకున్నప్పుడు కూడా నీకు అత్యంత ఇష్టమైనటువంటి దాన్ని వదిలిపెట్టుకోవడానికి సంసిద్ధంగా ఉండు అని రెండు సందేశాలని స్వామి ఒక దంతాన్ని తీసి తెలియపరుస్తున్నారు. ఇక స్వామి చెప్పేటటువంటి ఇంకో విషయం ఏమిటయ్యా అంటే, ఒక దంతాన్ని తీసేసి ఆయన ఎవరు? పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు.
అర్ధనారీశ్వరుడు అంటారు. ఆడ ఏనుగుకి దంతం ఉండదు, మగ ఏనుగుకే దంతం ఉంటుంది. కాబట్టి నేను నా తల్లిదండ్రులు ఇద్దరినీ సమానంగా గౌరవిస్తాను అని చెప్పడానికి ఒక పక్క నుంచి దంతం ఉండి ఇంకొక పక్కన దంతము లేకుండా తల్లి ఉండేటట్టుగా ఆయన పెట్టుకుంటారు. అందుకనే ఆయన్ని ఏకదంతుడు అని చెప్పడంలో కూడా ప్రధానమైనటువంటి కారణం అది. మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు అనేక అనేకం ఆ గణపతి యొక్క రూపము నుంచి ఉంటుంది. ఆనందంగా తిను, సుష్టుగా తిను, చూడంగానే పిల్లలకి స్ఫూర్తి కలిగేట్టుగా నైవేద్యాలు అన్నీ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ లక్షణాలన్నీ కూడా మనం ఎలా గణపతి దగ్గర నుంచి నేర్చుకోవాలి, గణపతి రూపములో నుంచి నేర్చుకోవాలి, గణపతి యొక్క మాహాత్మ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆ గణపతి తత్వంలో నుంచి మనకి సుస్పష్టంగా అర్థమవుతాయి. ఇంక ఇలా చెప్పుకుంటూ పోవాలి అంటే ఆ గణపతి రూపాన్ని ఇవాళ రోజు మొత్తం వర్ణించుకున్నా కూడా ఇంకా మిగిలిపోయే ఉంటాయి. అంత గొప్పది ఆ గణపతి యొక్క నిజతత్వము. అందుకని గణపతి రూపంలో అనేక విశిష్టతలు ఉన్నాయమ్మ. కూర్చొని ఉపాసన చేసేటటువంటి మనస్సు ఉంటే అనేక రూపాల్లో ఆయన మనకి దర్శనమిస్తాడు, అనేక విధాలైనటువంటి మార్గాల్ని చెప్తూ దర్శనమిస్తాడు.
ధన్యవాదాలు గురువుగారు. నిజంగా వినాయక చవితి సందర్భంగా ఇవాళ వినాయకుడి గురించి కొత్త కొత్త విషయాలు ఇవాళ నేను మేము నేర్చుకున్నాం ఖచ్చితంగా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
చూసారు కదండి, ఇది వినాయక చవితి ప్రత్యేక కార్యక్రమం.